హలో అండి, అందరికీ నమస్తే. మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. ఇప్పుడు మీకు ఒక blouse చూపిస్తాను. ఇది పెళ్లి కూతురు blouse అన్నమాట. ఇది అంటే వర్క్ చేసేటప్పుడు వీడియో తీయడం కుదరలేదు. ఇక్కడ అంతా కూడా నేను స్టోన్ చైన్ అనేది కుట్టాను అనమాట, అంటించలేదు, స్టిచ్ చేయలేదు, స్టిచ్ చేశాను. ఇవి వచ్చేసి కుందన్స్, అక్కడక్కడ స్టోన్స్ అనేవి అంటించాను. ఈ ఈ వర్క్ బ్లౌజ్లో అంటింపులు చాలా తక్కువ ఉన్నాయి, కుట్టడమే ఎక్కువ ఉందన్నమాట. లైట్ వెయిట్లో ఉండే లీవ్స్ అక్కడక్కడ అంటించాను. స్టోన్స్ చిన్న చిన్న కుందన్స్ ఉంటాయి కదా, అవి కూడా అక్కడక్కడ అంటించాను. చిన్నగా మెరుస్తాయి కదా, బాగుంటాయి అనేసి అని. ఇంకా మిగతావన్నీ కూడా కుట్టేశాను అనమాట. ఇదిగోండి, ఇది స్టోన్ చైన్. మనకి మీకు ఇక్కడ అంటించేవైనా కుట్టేవైనా మగ్గం వర్క్లో వాడే మెటీరియలే వాడతాం మనం. హ్యాండ్ పార్ట్ అయితే ఇలా ఉంది. మీకు ఫ్రంట్ నెక్ చూపిస్తాను ఇప్పుడు. ప్రిన్స్ కట్టే ప్రిఫర్ చేసింది దీని అన్నీ కూడా. ఫ్రంట్ నెక్ ఇది. ఇప్పుడు మీకు బ్యాక్ నెక్ చూపిస్తాను. ఇది బ్యాక్ నెక్ అనమాట. ఇవి మనం తాళ్ళు కట్టుకుంటాం కదా, వాటి కోసం మ్యాంగో షేప్స్లో ఉన్నాయి కదా, ఇవి వేసాను. వీటికి కూడా మళ్ళీ స్టోన్ చైన్ అనేది కుట్టేసి లోపల ఒక పూస్ ఉంది కదా, అది కుట్టేశాను. ఇది అనదర్ హ్యాండ్. ఈ శారీకి బార్డర్ వచ్చింది, రెండు వైపులా ఒకే ఒకే రకం బార్డర్ రావడం వల్ల అటొక చెయ్యి ఇటొక చెయ్యి వేసాను. ఇలా ప్యాచ్ టెస్ట్ చేసుకుంటాను అనమాట. అన్నీ నేను కుట్టలేను, ఎందుకంటే కొంత వర్క్ అనేది నేను షేర్ చేసుకుంటాను. కుచ్చులు కట్టడం అనగా ఇలాంటివి, చేతి పని చేయడం అనగా ఇలాంటివి నేను వేరొక అమ్మాయికి ఇస్తాను అనమాట. అందుకని చెప్పి తను టైం పెడతారు కాబట్టి తనకి నేను అమౌంట్ అనేది పే చేయాలి. ఎవరైనా కుట్టాలి అంటే మాత్రం కొంచెం అమౌంట్ అనేది పడుతుంది. ఇప్పుడు ఇంకొక blouse చూపిస్తాను. ఇది పెళ్లి కూతురు అమ్మగారిది. ఆల్రెడీ డిజైన్ మనం ఇంతకు ముందు కూడా షేర్ చేసాం కదా. పింక్ మీద వేస్తే ఒకలా ఉంది, స్కై బ్లూ కలర్ మీద వేస్తే ఒకలా ఉంది. ఒక్కొక్క కలర్ మీద ఒక్కొక్కలా కనిపిస్తుంది. ఈ పింక్ మీద ఇక్కడ స్కై బ్లూ కలర్ దారం వాడామన్నమాట. అంటే శారీ స్కై బ్లూనే వచ్చింది, చీర లోపల ఉన్నాయి, బయటికి తేలేదు. ఇది వచ్చి ఫ్రంట్ నెక్.
హ్యాండ్స్ పార్ట్ చూపిస్తాను ఇప్పుడు మీకు. బార్డర్ ఒకవైపే ఇచ్చాడండి, అతుకు రాకుండా మ్యాక్సిమం జాయింట్ పడకుండా చూస్తూ ఉంటాను. ఇదిగోండి హ్యాండ్స్ పార్ట్, ఇక్కడ ఇంకా కొంచెం ఇటు జరిపి వేసాను. ఇంకా కొంచెం పెద్ద సైజ్ బ్లౌజెస్ అయితే మాత్రం బుటీస్ ఎక్కువ వేసుకోవడానికి ప్లేస్ ఉంటుంది. చిన్న సైజ్ బ్లౌజులకి బుటీస్ అనేవి తగ్గిపోతాయి అన్నమాట. ఇది బ్యాక్ పార్ట్. ఈ blouse వాళ్ళ అమ్మగారికి కదా సింపుల్గానే చేయమన్నారు, అందుకే హెవీగా స్టోన్స్ అవి హడావిడి చేయకుండా జస్ట్ అక్కడక్కడ ఒక్కొక్క కుందనైతే అంటించాను. ఇంకా ఇప్పుడే జస్ట్ వేడివేడిగా ఫ్రేమ్ మీద నుంచి తీసాను అనమాట. ఫ్రంట్ పార్ట్ ఇప్పుడే అయింది. డిలే అయిపోయే బ్లౌజులు మాత్రం, ఎందుకంటే కంటిన్యూస్గా వీళ్ళవే ఒక సెవెన్ బ్లౌజెస్లా వర్క్ చేశాను. కొంచెం గ్యాప్ ఇచ్చాను అనమాట ఈ బ్లౌజెస్ తిరిగి ఇవ్వడానికి. ఇది బ్యాక్ పార్ట్. ఉప్పాడ పట్టు అంటారు కదా, అన్ ఆ టైప్ శారీ అనమాట. చాలా చాలా సున్నితంగా ఉంది క్లాత్ అయితే మాత్రం. అసలు వర్క్ చేయలేనేమో అనుకున్నాను, చాలా భయపడ్డాను వర్క్ చేయడానికి. కానీ పేపర్ సపోర్ట్ అనేది ఇచ్చుకొని జాగ్రత్తగా ఒక్క సెకండ్ కూడా అటు ఇటు కదలకుండా వర్క్ అనేది చేశాను, ఏమాత్రం పిగిలే ఛాన్స్ ఇవ్వకుండా. మీకు చూపిస్తున్నాను చూడండి దగ్గర నుంచి ఎంత బాగా వచ్చిందో. మనకి ఎయిట్ హండ్రెడ్ స్పీడ్లో నడుస్తుంది కదా మిషను, అలాంటిది ఫోర్ హండ్రెడ్ స్పీడ్లో పెట్టి వర్క్ చేశాను. ఎందుకంటే ఫస్ట్ టైం ఒకటి వేయించుకుంటున్నానని చెప్పారు, అది మిస్ అవ్వకూడదు, వేయించుకుందాం అనుకొని పంపించినప్పుడు వెనక్కి పంపకూడదు అని చెప్పి చాలా చాలా జాగ్రత్తగా వేసిన వర్క్ అన్నమాట ఇది. మీకు చూపిస్తాను చూడండి ఎంత దగ్గర నుంచి జూమ్ చేసి. ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్, ఇదేమో హ్యాండ్స్. బార్డర్ కనుక చెప్తున్నాను కదా, రెండు వైపులా ఒకే టైప్ బార్డర్ ఇస్తే మాత్రం హ్యాండ్ అటొకటి ఇటొకటి వేస్తాను. అయితే అయింది ఫ్యూజింగ్ పేపర్, కానీ ఏ బ్లౌజ్కి మాత్రం ఒకే సైడ్ వేయడానికి ట్రై చేయను. కొన్నిసార్లు ఏమవుతుంది మనకు తెలుసు కదా, ఒకవైపు పెద్ద బార్డర్ ఇస్తాడు, ఒకవైపు చిన్న బార్డర్ ఇస్తాడు. అప్పుడు మనకి ఎలాగో ఆప్షన్ ఉండదు, జాయింట్స్ పడకుండా ఉంటాయని అటొకటి ఇటొకటి వేస్తే. ఇదిగోండి ఇంకో వైపు ఇంకో హ్యాండ్ వేసాను. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఒకేసారి చూపిస్తాను చూడండి. మీకు నేను కనిపిస్తున్నానా? ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో చూసారా blouse పీస్. ఇది జస్ట్ డస్ట్లెస్ చాక్ పీస్తో మార్క్ చేస్తాను. ఇప్పుడు అంతా చెరిపేసి అక్కడక్కడ స్టోన్స్ అంటించిస్తాను అనమాట. సో అంటే ఇప్పుడు వరకు చేసిన బ్లౌజ్లో ఇంత టఫెస్ట్ blouse రాలేదు. ఇది శారీ అనమాట, అంటే పిన్ని గారిది, పెళ్లి కూతురు పిన్ని గారిది. ముందు చూపించిన blouse వాళ్ళ అమ్మగారిది. ఇప్పుడు ఇంకొక blouse చూపిస్తాను. ఇంతకు ముందు వీడియోలో ఎక్కడైనా ఎడిట్ చేసి ఉంటే సారీ, ఈ డిజైన్ని చాలాసార్లు మనం వేసున్నామని చెప్తున్నాను కదా. ఇదిగోండి, Front neck, another hand. ఇది హాఫ్ పట్టు మీద అయితే మనం వర్క్ చేసాము, చాలా బాగుంది కదా. చెప్తున్నాను కదా, ప్రతిదీ కలర్ కాంబినేషన్ బట్టి డిజైన్ అందం అనేది మారుతా వస్తుంది అనమాట. దీనికి కూడా మార్కింగ్ రిమూవ్ చేసి స్టోన్స్ అనేవి అంటించాలి. పింక్ కలర్ వచ్చింది. ఇది కూడా చాలా చాలా సున్నితమైన క్లాత్, జాగ్రత్తగా వర్క్ చేశాను అనమాట. హ్యాండ్స్ పార్ట్ ఇది, ఇదిగోండి హ్యాండ్స్, బ్యాక్ నెక్ ఇలా వస్తుంది. సింపుల్ సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేస్తారు. ఇది ఫ్రంట్ నెక్. ఈ శారీలో ఈ blouse, ఇది శారీ అనమాట. బ్రిక్ రెడ్ వచ్చింది దీనికి కూడా. తర్వాత వచ్చి గంధం కలరు. ఈ రెండు కలర్స్ మాత్రమే యూస్ చేసి వర్క్ చేశాను. ఆ బ్రిక్ రెడ్ అనేది పింక్లో కలిసిపోయింది అనమాట. ఇంకా మనకి వేరే ఆప్షన్ లేదు. జరీ కూడా చాలా తక్కువ వాడాను. ఇక్కడ ఈ నాట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వేయడానికి మాత్రమే యూస్ చేశాను. ఇప్పుడు ఫోన్ చేసి చెప్పాలి కస్టమర్కి, చెప్పలేదు. ఇంకా వీడియో తీసేసి ఇవన్నీ అరేంజ్ చేసి స్టోన్స్ అంటించేస్తే కనుక ఫోన్లు చేసేస్తాను, టక్ టక్ మని అయిపోద్ది. వర్క్ చేయడం అంతా ఒక ఎత్తు అయితే ఈ స్టోన్లు అవి అంటించే మార్కింగ్ అంతా రిమూవ్ చేయడం ఒక ఎత్తు అయిపోతుంది. మళ్ళీ నీట్గా అబ్జపేయాలి కదా వర్క్ బ్లౌజులు. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ టెన్ థర్టీ అవుతుంది. ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను మళ్ళా blouse స్టార్ట్ చేయాలి. పెళ్లి కూతురుది హెవీ వర్క్ ఉంది, వెయ్యాలంటే కొంచెం గుండె దడదడ ఆడుతుంది అనమాట. ఎందుకంటే చిన్న సైజు మెజర్మెంట్ కదా, సో అందుకోసం ఆలోచిస్తున్నాను వర్క్ వేస్ట్ అవ్వకుండా చేయాలని. ఈసారి ఈ వీడియోలో అయితే ఈ డిజైన్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. వచ్చే వీడియోలో ఇంకొన్ని డిజైన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీలో ఎవరైనా వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక seven three eight two one two three double two జీరోకి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ ఏదైనా చేయొచ్చు. Thank you so much అండి. వీడియోని ఇంతవరకు కనుక చూసినట్లయితే వీడియో డిజైన్స్ మీకు ఏమనిపించాయో ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ మరిన్ని డిజైన్స్తో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే. వీడియో స్టార్ట్ చేస్తాను, బళ్ళు సౌండ్ వస్తూనే ఉంటాయి. ఎండకి ఆపోజిట్లో కూర్చున్నాను, అందుకే కెమెరాని ఫేస్ చేయలేకపోతున్నాను అనమాట. అంటే కళ్ళ మీద డైరెక్ట్ పడుతున్నట్టు అవుతుంది. బాగుంది.